అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 20వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు మీ యొక్క జీవితంలో ఒక మలుపు తిరగవచ్చు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్నటువంటి సందేహాలు, ఆందోళనలు, మనసులో ఉన్నటువంటి గందరగోళం ఇవన్నీ కూడా ఒక్క రోజులో పూర్తిగా మారిపోతాయి. కానీ ఎలా, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ అవకాశాన్ని పట్టుకోవాలి, రేపు ఈ యొక్క రాశి వారి యొక్క పూర్తి ఫలితాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మధ్యలో ఒక ముఖ్యమైనటువంటి పరిహారం కూడా చెప్పబోతున్నాము. ఈ యొక్క రాశి వ్యక్తులకు అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క ప్రభావం వలన మీరు సహజంగా అందం, సమతుల్యత, న్యాయం, బంధాల విషయంలో సున్నితత్వం కలవారు. రేపటి గ్రహస్థితి ప్రకారం చంద్రుని సంచారం మీ యొక్క భావోద్వేగాలపై ప్రభావం కూడా చూపబోతుంది. ఉదయం లేవగానే కొంచెం అలసటగా అనిపించవచ్చు, కానీ అది శారీరక అలసట కాదు, మనసులోని ఆలోచనల యొక్క భారం. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సమ్మక్క సారక్క అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు గుప్త నిధులు తీయబడిన, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు ఉదయం 6 నుంచి 9 మధ్యలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. కుటుంబంలో చిన్న మాట పట్టింపులు రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు మాటలను జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు చెప్పే ఒక మాట పెద్ద అర్థం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఓపికగా స్పందించండి. ఉద్యోగస్తులకు రేపటి రోజు మిశ్రమ ఫలితాలు కూడా ఉంటుంది. ఆఫీసులో మీపై ఉన్నటువంటి వారు మీ పనిని గమనిస్తారు. గతంలో మీరు చేసినటువంటి కష్టం ఇప్పుడు గుర్తు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఒక సహోద్యోగి యొక్క అసూయ కూడా చూపించవచ్చు. మీరు స్పందించుకున్న మీ పనిపై దృష్టిని పెట్టాలి. సాయంత్రం 3 తర్వాత మంచి వార్త వినే అవకాశం కూడా ఉంటుంది. అది ప్రమోషన్ కానీ కొత్త బాధ్యత కానీ కావచ్చు. వ్యాపారస్తులకు రేపటి రోజు కొంత లాభదాయకంగా ఉంటుంది. అయితే పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. చిన్న చిన్న లావాదేవీల్లో లాభం ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఒక మహిళ ద్వారా ఆర్థిక లాభం వచ్చే సూచనలు కూడా ఉంటాయి.
ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే రేపటి రోజు ఖర్చులు కూడా కొంచెం ఎక్కువగా ఉండవచ్చు. అనుకోని ఖర్చు రావచ్చు, కానీ అది అవసరమైనప్పుడే ఖర్చు పెట్టాలి. అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ రోజు మంచిది కాదు. ముఖ్యంగా సాయంత్రం 5 తర్వాత డబ్బు వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు రేపటి రోజు మంచి ఏకాగ్రతను కలిగి ఉంటారు. మీరు గతంలో చదివినటువంటి విషయాలు కూడా గుర్తుకు వస్తాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు రాత్రి చదవటం కంటే ఉదయం చదవటం చాలా మంచిది. ఒక గురువు లేదా పెద్దల సలహా మీకు ఉపయోగపడుతుంది. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే మీరు అనుకున్నటువంటి వ్యక్తి నుంచి ఒక సందేశం కూడా రావచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్నటువంటి వారు మళ్ళీ దగ్గర అవ్వచ్చు. అదేవిధంగా కానీ భావోద్వేగాలలో త్వరగా నిర్ణయాలను మాత్రం తీసుకోవద్దు. మీ మనసు చెప్పేదే వినండి, కానీ బుద్ధి కూడా ఉపయోగించండి. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూస్తే కడుపు సంబంధితమైనటువంటి సమస్యలు, గ్యాస్ లేదా తలనొప్పి ఉండే అవకాశం ఉంటుంది. నీళ్లు ఎక్కువగా తాగండి. మసాలా ఆహారాన్ని తగ్గించండి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవద్దు. యోగా లేదా ప్రాణాయామం చేస్తే చాలా మంచిది. సంతాన విషయానికి వస్తే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వారి యొక్క చదువు లేదా ప్రవర్తనలో చిన్న మార్పులు కూడా కనిపించవచ్చు. ఓపికగా వారికి సమయాన్ని ఇవ్వాలి. సమాజపరంగా మీకు గౌరవం కూడా పెరుగుతుంది. ఒక సమావేశం లేదా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అక్కడ మీరు చెప్పే మాటకు విలువ కూడా పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా రేపటి రోజు చాలా శుభప్రదం. ఉదయం దుర్గాదేవి యొక్క ఆలయానికి వెళ్ళగలిగితే చాలా మంచిది. లేని పక్షంలో ఇంట్లోనే ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఎరుపు పువ్వులను సమర్పించండి. మీ మనసులో ఉన్నటువంటి భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమైనటువంటి పరిహారం కూడా చెప్పుకుందాం. రేపు ఉదయం ఒక చిన్న వెండి నాణెం లేదా 5 రూపాయల నాణెం తీసుకుని దుర్గామాత ముందు పెట్టి ప్రార్థించండి. తర్వాత ఆ నాణెం ఒక చిన్న పేదవానికి దానం చేయండి. ఇలా చేస్తే ఆర్థిక అడ్డంకులు అనేవి తొలగుతాయి. అలాగే సాయంత్రం ఒక దీపం నువ్వుల నూనెతో వెలిగించండి. ఇది చేయటం చాలా మంచిది. మొత్తంగా రేపటి రోజు అదృష్ట సంఖ్యలు చూసినట్లయితే 6, 15, 24. అదృష్ట రంగు గులాబీ లేదా తెలుపు. అదృష్ట దిక్కు ఉత్తరం. మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వ్యక్తులకు పరీక్షల రోజు. మీరు సమతుల్యతను పాటిస్తే విజయం మీ వైపే ఉంటుంది. కోపాన్ని మాత్రం నియంత్రించండి. మాటలపై జాగ్రత్త వహించండి. ఆర్థిక నిర్ణయాలలో, ఆలోచనలో జాగ్రత్త ఉండాలి. మీరు ఈరోజు మీరు చేసే ఒక మంచి పని భవిష్యత్తులో పెద్ద ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి.
దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మీ వెంట ఉంటాయి. ఇంతవరకు విన్నందుకు చాలా ధన్యవాదములు. ఇక ముందు ఇప్పటి వరకు చెప్పినటువంటి ఫలితాలు ఒక దిశను చూపిస్తున్నాయి. ఇప్పుడు మరింత లోతుగా రేపటి యొక్క గ్రహస్థితి మీకు జీవితంలో సూక్ష్మ అంశాలపై ఎటువంటి ప్రభావం చూపుతుందో కూడా తెలుసుకుందాం. అదేవిధంగా రేపటి రోజు ఉదయం 9 తర్వాత మీలో ఒక కొత్త ఆనందం కనిపిస్తుంది. మీరు గతంలో వాయిదా వేసినటువంటి పనులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ముఖ్యంగా పత్రాలు, ఒప్పందాలు, లీగల్ వ్యవహారాలు ఉన్నటువంటి వారు ఈరోజు వాటిని సరిచూసుకోవాలి. చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. అందుకే సంతకం చేసే ముందు 2 సార్లు చదవండి. అదేవిధంగా ఇంట్లో వాతావరణం మధ్యాహ్నం తర్వాత కొంత ప్రశాంతంగా మారుతుంది. పెద్దలతో మాట్లాడేటప్పుడు గౌరవంగా ఉండండి. వారి యొక్క ఆశీర్వాదం మీకు మానసిక శాంతిని కూడా ఇస్తుంది. తల్లితో బంధాలు బలపడే సూచనలు కూడా ఉంటాయి. ఆమె ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి. వివాహితులకు రేపటి రోజు భావోద్వేగంగా ముఖ్యమైనటువంటి రోజు. జీవిత భాగస్వామి మనసులో ఉన్నటువంటి మాట బయటకు రావచ్చు. మీరు వినడానికి సిద్ధంగా ఉండాలి. తీర్పు చెప్పే ధోరణి కాకుండా అర్థం చేసుకునే ధోరణి చూపితే మరింత మరింత బలపడుతుంది బంధాలు. సాయంత్రం కలిసి గడిపితే కొద్ది సమయం యొక్క బంధాన్ని మరింత దగ్గర చేసుకుంటారు. అదేవిధంగా అవివాహితులకు పెళ్లి విషయాలలో చర్చలు కూడా మొదలవుతాయి. ఒక మంచి పరిచయం కావచ్చు, కానీ తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఉద్యోగంలో కొత్త ప్రాజెక్ట్ బాధ్యతలు మీపై పడే అవకాశం కూడా ఉంటుంది. మొదట్లో అది ఒత్తిడిగా అనిపించినా కానీ అదే భవిష్యత్తులో మీకు గుర్తింపును కూడా ఇస్తుంది. మీరు చూపించే సహనం, ప్రణాళిక దృక్పథం మీరు ఉన్నత అధికారులను ఇటువంటివన్నీ కూడా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 1 నుంచి 3 మధ్య తీసుకున్నటువంటి నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు ఒక పాత కస్టమర్ మళ్ళీ స్పందించే అవకాశం ఉంటుంది. నిలిచిపోయేటువంటి డబ్బు తిరిగి వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అయితే భాగస్వామ్య వ్యాపారంలో చిన్న అభిప్రాయ భేదాలు కూడా రావచ్చు. ఓపికగా మాట్లాడి సమస్యలను పరిష్కరించండి. ఆర్థికంగా చూస్తే రాత్రి సమయాలలో డబ్బుకు సంబంధించినటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. భవిష్యత్తు కోసం సేవింగ్స్ ప్లాన్ చేయాలి. చిన్న మొత్తంలోనైనా పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకుంటే మంచి దశలో అడుగు వేస్తారు. ఆరోగ్యపరంగా ఈరోజు మీకు విశ్రాంతి చాలా అవసరం. ఎక్కువగా ఫోన్ లేదా సోషల్ మీడియాను ఉపయోగించడాన్ని తగ్గించండి. కంటి అలసట, మెడనొప్పి ఉండవచ్చు. సాయంత్రం 20 నిమిషాల నడక చేయటం చాలా మంచిది. గోరువెచ్చని నీళ్లతో కాళ్ళను ముంచి కూర్చుంటే ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా మానసికంగా మీరు కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నటువంటి భావనను కూడా లోనవుతారు. అది మాత్రం తాత్కాలికమే. మీలోని ప్రతిభను గుర్తించండి. మీరు తీసుకున్నటువంటి సరైనటువంటి నిర్ణయాలు గతంలో ఎన్నో సమస్యలను కూడా పరిష్కరించాయి. అదే ధైర్యంతో ముందుకు సాగండి.
సంతానపరంగా పిల్లల విషయంలో చిన్న పురోగతి మాత్రం కనిపిస్తుంది. మీరు వానికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. గట్టిగా మందలించడం కంటే ప్రేమగా చెప్పడం చాలా మంచిది. అదేవిధంగా సమాజంలో అనుకూలత కూడా ఉంటుంది. ఒక వ్యక్తి సలహా కూడా మిమ్మల్ని కోరే అవకాశం కూడా ఉంటుంది. రేపు ఎవరితోనైనా కోపంగా కఠినంగా మాట్లాడితే ఆ మాట తిరిగి మీకే నష్టం చేయవచ్చు. అందుకే మాటలపై నియంత్రణ చాలా అవసరం. ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా నూతన బాధ్యతలను కూడా చేపడతారు. ఈ యొక్క రాశి వారికి రేపటి సందేశం ఒకటే, సమతుల్యతే మీ యొక్క బలం. అదేవిధంగా ఆతురతకు లొంగవద్దు, ఆలోచించి అడుగు వేయండి. మీరు న్యాయబద్ధంగా ఉంటే దుర్గామాత ఆశీస్సులు మీ వెంట ఉంటాయి. ఈ యొక్క రాశి ఫలితాలు చివరి వరకు చూడండి. అదేవిధంగా ఉద్యోగస్తులకు రేపటి రోజు జాగ్రత్తగా ముందుకు వెళ్లాల్సినటువంటి రోజు. మీరు చేసే పనులు ఇతరులు కూడా గమనిస్తారు. ముఖ్యంగా ఉన్నత అధికారులు మీ యొక్క క్రమశిక్షణ పరీక్షించే పరిస్థితి కూడా రావచ్చు. ఆలస్యంగా వెళ్ళటం, పని వాయిదా వేయటం మంచిది కాదు. మధ్యాహ్నం 12 తర్వాత ఒక కొత్త బాధ్యత మీపై పడవచ్చు. అది మొదట కష్టంగా అనిపించినా భవిష్యత్తులో ప్రమోషన్ కూడా దారి చూపవచ్చు. వ్యాపారస్తులకు రేపటి రోజు సిద్ధంగా ఉంటారు. పెద్ద లాభాలు కాకపోయినా నష్టాలు ఉండవు. ఒక పాత కస్టమర్ మళ్ళీ స్పందించవచ్చు. భాగస్వామ్య వ్యాపారాలలో పారదర్శకత్వం కూడా అవసరం. డాక్యుమెంట్ల విషయంలో జాగ్రత్తలను కూడా తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితి పరంగా చూస్తే అనుకోని ఖర్చు కూడా రావచ్చు. ఇంటి అవసరాల కోసం డబ్బును కూడా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం ఈ రోజు మంచిది కాదు. చిన్న సేవింగ్స్ ప్రారంభిస్తే చాలా మంచిది. కుటుంబ జీవితంలో కొంత కొంత మిశ్రమంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్న అభిప్రాయ భేదాలు కూడా రావచ్చు. మీరు కాస్త మౌనంగా ఉంటే సమస్యలు పెద్దగా పెద్దగా అవ్వకుండా ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఆలోచించాలి. వారి యొక్క ఆశీర్వాదం మీకు మానసిక బలాన్ని కూడా ఇస్తుంది. అదేవిధంగా ప్రేమ విషయాలలో రేపటి రోజు స్పష్టత వస్తుంది. మీరు అనుమానించినటువంటి విషయం కూడా నిజమా కాదా అనేది కూడా తెలుస్తుంది. తొందరగా నిర్ణయాన్ని మాత్రం తీసుకోవద్దు, ఓపికగా మాట్లాడండి. విద్యార్థులకు రేపటి రోజు మంచి ఏకాగ్రత ఉంటుంది. ముఖ్యంగా టెక్నికల్ లేదా సైన్స్ చదువుతున్నటువంటి వారికి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. రేపటి రోజు మీ యొక్క మాటలకు సమాజంలో ప్రత్యేకమైనటువంటి విలువ ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. మీరు ఒక సమావేశంలో, ఒక సంఘంలో లేదా కుటుంబ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చెప్పే మాటలు కేవలం మాటలే కాకుండా మార్గదర్శకత్వంగా కూడా ఉంటాయి. ముఖ్యంగా పెద్దలు, అనుభవజ్ఞులు మిమ్మల్ని ఆలోచనల్లో గమనిస్తారు. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, ఇతరులకు ఇచ్చినటువంటి సహాయం ఇవన్నీ కూడా ఇప్పుడు గుర్తింపు తెచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాజకీయ, సామాజిక వ్యవహారాలలో ఉన్నటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులకు మరింత చురుకుదనం అనేది ఉంటుంది. ఒక కొత్త పరిచయం ద్వారా మీరు ఉన్నత స్థాయి వ్యక్తులతో బంధాలు కూడా ఏర్పడతాయి. అయితే ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. ఎవరి మాటలు విన్నా వెంటనే నమ్మవద్దు. పరిశీలించి ఆలోచించి స్పందించండి. సోషల్ మీడియాలో కూడా మీకు గుర్తింపు అనేది పెరుగుతుంది. మీరు పెట్టినటువంటి ఒక పోస్ట్, ఒక అభిప్రాయం ఎక్కువ మంది దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. కానీ వివాదాస్పద విషయాలలో వ్యాఖ్యలు చేయడం తగ్గించాలి. మీ యొక్క ప్రతిష్టకు భంగం కలిగించే అవకాశం ఉంటుంది. కుటుంబ సమాజంలో బంధువుల మధ్య ఒక చిన్న అపార్థం సర్దుబాటు చేసే బాధ్యత మీపై పడవచ్చు. మీరు మధ్యవర్తిగా వ్యవహరిస్తే రెండు వైపులా శాంతి నెలకొంటుంది. మీ యొక్క న్యాయబద్ధమైనటువంటి ఆలోచన అందరికీ నచ్చుతుంది. ఈ యొక్క రాశివారు సహజంగా మానవతాభావంతో ఉంటారు. రేపటి రోజు పేదవారికి లేదా అవసరమైనటువంటి వారికి సహాయం చేయాలనే మీ యొక్క మనసులోనేటువంటి భావన, ఆ భావనను మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. మీరు చేసే చిన్నదానం కూడా పెద్ద పుణ్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా సమాజంలో మీకు గౌరవం పెరగడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం మీ యొక్క నిజాయితీగా ఉండటం. అదే మీ యొక్క బలం. కానీ కొందరు మీ యొక్క నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించే అవకాశం కూడా ఉంటుంది. అవసరమైనప్పుడు గట్టిగా మాట్లాడటాన్ని కూడా నేర్చుకోవాలి. రేపటి రోజు ఒక పెద్ద ఆశీర్వాదం మీకు ప్రత్యేకమైనటువంటి శక్తిని కూడా ఇస్తుంది. ఒక గురువు లేదా సంఘ పెద్ద మీకు మార్గదర్శనాన్ని కూడా చేయవచ్చు. ఆ సలహాలను గౌరవంగా స్వీకరించండి. రేపు సాయంత్రం ఒక వృద్ధాశ్రమం లేదా పేదవానికి అన్నదానం చేయగలిగితే చాలా మంచిది. లేకపోతే కనీసం ఒక పేదవానికి భోజనం పెట్టండి. మీరు మీ యొక్క సమాజ గౌరవం కూడా పెరుగుతుంది. మొత్తంగా చూస్తే రేపు ఈ యొక్క రాశివారు సంతానపరంగా ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. పిల్లల విషయానికి వస్తే మీ యొక్క మనసు చాలా సున్నితంగా ఉంటుంది. వారి యొక్క భవిష్యత్తు, చదువు, ఆరోగ్యం, ప్రవర్తన ఇవన్నీ కూడా మీ యొక్క ఆలోచనలో ఎక్కువ స్థానాన్ని కూడా పొందుతారు. రేపటి గ్రహస్థితి ప్రకారం పిల్లల విషయంలో కొంత మిశ్రమ ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఉదయం వారి యొక్క ప్రవర్తనలో కొంచెం మొండితనం కనిపించవచ్చు. చిన్న విషయాలకే వాదన చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు కోపంగా స్పందించకూడదు. మీరు ఎంత శాంతంగా ఉంటే వారు అంత త్వరగా సర్దుకుంటారు. చదువు విషయానికి వస్తే ఏకాగ్రత కొంచెం తగ్గినట్లు అనిపించవచ్చు. ముఖ్యంగా టీనేజ్ వయసు పిల్లలు మొబైల్ లేదా స్నేహితులపై ఎక్కువ దృష్టి పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి పిల్లలకు రేపటి రోజు మధ్యాహ్నం తర్వాత మంచి ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఉదయం చదవటం కంటే సాయంత్రం చదవటం వారికి బాగా సెట్ అవుతుంది. మీరు ఇచ్చే ప్రోత్సాహం వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందిస్తుంది. చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్తను కూడా తీసుకోవాలి. వాతావరణ మార్పుల వలన జలుబు, దగ్గు, చిన్న జ్వర సమస్యలు రావచ్చు. నీళ్లు తాగించే అలవాటు పెంచండి. తేలికపాటి ఆహారాన్ని ఇవ్వండి. వివాహ యోగం ఉన్నటువంటి సంతాన విషయానికి వస్తే ఒక మంచి పరిచయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
కానీ తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు. జాతకాలు, కుటుంబ నేపథ్యం పరిశీలించడం చాలా మంచిది. కొంతమంది ఈ యొక్క రాశి వ్యక్తులు సంతానం ఆలస్యం గురించి ఆలోచనలు ఉండవచ్చు. రేపటి రోజు ఆ యొక్క విషయంలో మంచి వార్త వినే అవకాశం ఉంటుంది. వైద్య పరీక్షల్లో మీరు చికిత్సలో పురోగతి కూడా కనిపిస్తుంది. పిల్లలతో మీ యొక్క బంధం మరింత బలపడే రోజునే చెప్పవచ్చు. వారు మీకు ఒక చిన్న ఆనందాన్ని కూడా ఇవ్వవచ్చు. మంచి మార్కులు, మంచి మాట లేదా చిన్న గిఫ్ట్ రూపంలో మీ యొక్క ఆనందాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తారు. ఇప్పుడు ఒక చిన్న పరిహారం కూడా తెలుసుకుందాం. రేపు పిల్లల నుదుటిపై కొద్దిగా చందనం లేదా కుంకుమ పెట్టి దేవుని యొక్క ఆశీర్వాదం కోరండి. శనివారం అయితే పిల్లల చేత పేదవానికి బిస్కెట్లు లేదా పండ్లను పంచిపెట్టండి. ఇది వారి యొక్క భవిష్యత్తుకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఉదయం నుంచే కొన్ని పనులు వరుసగా మీ యొక్క ముందుకు వస్తాయి. కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, సంతాన బాధ్యతలు ఇవన్నీ కూడా ఒకేసారి మీపై పడినట్లు అనిపించవచ్చు. కానీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. మీరు ఒక్కొక్క పని ఒక్కొక్కసారి జాగ్రత్తగా సాఫీగా పూర్తి చేస్తారు. అదేవిధంగా కుటుంబ బాధ్యతల పరంగా ఇంటి పెద్దగా లేదా ముఖ్యమైనటువంటి సభ్యుడిగా మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా రావచ్చు. ఆ నిర్ణయం తీసుకునే ముందు అందరి అభిప్రాయాలను కూడా తెలుసుకునే ముందుకు సాగటం చాలా మంచిది. వ్యాపార పరంగా భాగస్వామ్య వ్యవహారాలలో పారదర్శకత్వం చాలా అవసరం. మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో లాభం లేదా నష్టాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆతురతకు లోనవ్వవద్దు. సామాజిక బాధ్యతల విషయానికి వస్తే ఒక సమావేశం లేదా సంఘ కార్యక్రమంలో పాల్గొనడం చాలా మంచిది. మీపై ఒక ప్రత్యేక బాధ్యత కూడా ఉంటుంది. మీరు ఆ బాధ్యతను స్వీకరిస్తే గౌరవం పెరుగుతుంది. ఆర్థిక బాధ్యతల విషయంలో కుటుంబ ఖర్చులు క్రమంగా ప్లాన్ చేసుకోవాలి. అవసరం లేనటువంటి ఖర్చులను తగ్గించాలి. రేపు తీసుకునే చిన్న షేవింగ్ నిర్ణయం భవిష్యత్తులో పెద్ద సహాయంగా కూడా ఉంటుంది. మానసికంగా బాధ్యతలు ఒత్తిడిగా పెరిగినా జాగ్రత్తగా ముందుకు సాగాలి. శని ప్రభావం ఉన్నందున ఈ యొక్క రాశి వారు అనుకూలంగా ఉంటారు. అదేవిధంగా మొత్తంగా రేపటి రోజు ఈ యొక్క రాశి వారికి బాధ్యతలతో నిండినటువంటి రోజు. కానీ మీరు క్రమశిక్షణతో ఓపికతో ముందుకు వెళితే విజయం మీ వైపే ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భవిష్యత్తుకు పునాదిగా ఉంటుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. అనుకూల ఫలితాల కోసం పశుపక్షాదులకు నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. ధన్యవాదములు.